నమస్తే అండి, నా పేరు లావణ్య, మాది కాండ్రేగుల గ్రామము, కాకినాడ జిల్లా. జీవన ఉపాధి సంస్థ కొరకు మేము ఎంవీఆర్ సంస్థను కలవడం జరిగిందండి. అక్కడ సారు మేడం గారు రిసీవ్నెస్ మాకు చాలా బాగా నచ్చిందండి. అక్కడ సారు మాకు జీవన ఇంటి వద్దనే పనిచేసి ఆదాయం పొందే మార్గాన్ని, అదేవిధంగా పది మందికి ఉచిత శిక్షణ ఇచ్చి ఉపాధి పొందే మార్గం కోసం వివరించడం జరిగిందండి. ఎంవీఆర్ సంస్థ వారు మాకు నచ్చి మేము ఎంవీఆర్ సంస్థలో జాయిన్ అవ్వడం జరిగిందండి. ఆ ఇంటి వద్దనే పని చేయడానికి ఎంవీఆర్ సంస్థ వారు మాకు ఐదు వేల క్లాత్ బ్యాగులను శాంపిల్ పీస్గా మాకు పంపించడం జరిగిందండి. వాటిని కుట్టి తిరిగి మేము ఎంవీఆర్ సంస్థకు అప్పగించామండి. వాటికి తగ్గ ఆదాయం సంస్థ వారు మాకు ఆ, ఇచ్చారండి. అదేవిధంగా ఇంటి వద్ద పని చేయడానికి మాకు ఐదు కుట్టు మిషన్లను ఫ్రీగా ఇవ్వడం జరిగిందండి. సంస్థలో మేము పని మానేసిన తర్వాత ఈ నాలుగు కుట్టు మిషన్లను సంస్థకు అప్పగించడం జరుగుతుందండి. ఇంటి వద్దనే పని చే చే- ఇంటి వద్దనే ఉపాధి కల్పించినందుకు ఎంవీఆర్ సంస్థకు మా ధన్యవాదములండి. Thank you MVR సంస్థ.